ఇన్నాళ్ళు ఈ టిప్స్ తెలియక ఎంతో కష్టపడి ఎంత ఇబ్బంది పడ్డామో చూస్తే ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారండి. అన్ని అద్భుతమైన టిప్స్ అండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే Jhansi, welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మీ అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన బ్రహ్మాండమైన kitchen tips షేర్ చేస్తున్నానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ టిప్స్ అన్నింటిలో మరి మీకు ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయో అనేది ప్లీజ్ అండి చిన్న కమెంట్ ద్వారా నాకు తెలియపరచండి. ఎందుకంటే నేను ఇంతగా కష్టపడి చేస్తున్నాను కాబట్టి నాకు కూడా సపోర్టింగ్గా ఉంటుంది కాబట్టి ప్లీజ్ అండి, మీకు ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయో అనేది చిన్న కమెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చిన్న రిక్వెస్ట్ అండి, ఎంతవరకు మన ఛానల్ ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happy returns of the day. ఇలాంటి పెళ్లి రోజులు, పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలా మనం సోప్స్ యూజ్ చేసిన తర్వాత సోప్ బాక్స్ ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదండి. ఇలాంటి బాక్సెస్ మనం పడేయకుండా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. ఇలాంటి బాక్స్ని తీసుకొని ఈ విధంగా మనం బట్టల్లో యూజ్ చేసుకునే నాప్కిన్ బాల్ పాట్ ఇలా ఉంటాయి కదండి, అవి బాల్స్ ఒక బాల్ని తీసుకుని ఈ విధంగా ఆ బాక్స్లో పెట్టేసి ఈ విధంగా అక్కడక్కడ హోల్స్ పెట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా మనకి వర్క్ అవుతుంది. ఏంటా ఇలా బాక్స్లో పెట్టమంటుంది నాప్కిన్ బాల్ అని అనుకుంటున్నారా? ఈ టిప్ చాలా చక్కగా యూజ్ అవుతుందండి. సో పడేసే సోప్ బాక్సులతో మనం ఈజీగా ఇంట్లో ఉన్నటువంటి మనకి ఎటువంటి బ్యాడ్ స్మెల్ లేకుండా ఉంచుకోవచ్చు. అలానే మనం బాత్రూంలో ఈ విధంగా సోప్ బాక్స్ని ఇట్లా పెట్టేసామనుకోండి, ఇలా హోల్స్ అయితే పెట్టుకున్నాం కాబట్టి ఈ హోల్స్లో నుంచి మనకి మంచి స్మెల్ అయితే వస్తుందండి. సో ఈ విధంగా సోప్ బాక్స్కి డబుల్ ప్లాస్టర్ టేప్ అయితే అంటించేసి ఇలా బాత్రూమ్ పెట్టుకున్నా ఓకే, లేదంటే మన హాల్లో కానీ బెడ్రూమ్స్లో కానీ ఒక్కొక్కసారి బ్యాడ్ స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. అలా బ్యాడ్ స్మెల్ వచ్చినప్పుడు ఈ విధంగా సోప్ బాక్స్ని ఈ విధంగా డబుల్ ప్లాస్టర్ టేప్ అయితే అంటించేసుకుని మీకు ఎక్కడంటే అక్కడ హాల్లో కానీ బెడ్రూమ్లో కానీ బాత్రూంలో కానీ ఎక్కడైతే బ్యాడ్ స్మెల్ వస్తుందో అక్కడ ఈ విధంగా పెట్టేసామనుకోండి, మంచి స్మెల్ వస్తుందండి. సో మనం ఎక్కువగా బాత్రూంలో మనం బాత్రూమ్కి వెళ్ళిన ప్రతిసారి కూడా మంచి స్మెల్ రావాలంటే ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, బాత్రూంలో చక్కటి బ్యాడ్ స్మెల్ లేకుండా ఉంటుందండి. ట్రై చేయండి. ఈ విధంగా మనం చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, ఎక్కువగా బాత్రూమ్కి వెళ్తూ ఉంటారు. చిన్నపిల్లలు అయితే అస్తమానం మనం బాత్రూమ్ కడగలేము కదండి. ఇలా అప్పుడప్పుడు చక్కగా ఎటువంటి బ్యాడ్ స్మెల్ లేకుండా ఉండాలి అంటే ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, మంచి స్మెల్ అయితే వస్తుంది. ట్రై చేయండి. టిప్ నెంబర్ 2, ఈ శీతాకాలంలో ఎక్కువగా మనకి పాలు తోడు పెట్టుకున్నప్పుడు సరిగా తోడుకోక చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదా. మనం ఎంత కరెక్ట్గా వేసినా కూడా ఈ శీతాకాలంలో ఏంటంటే మనకి చలికి సరిగా పెరుగు అనేది తోడుకోదండి. ఈ విధంగా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. నేను ముందుగా తోడు పెట్టుకున్నానండి, అసలు అది తోడుకోలేదు. సో ఇంకా నేను ఇలా అయితే ట్రై చేస్తున్నాను చూడండి. ఇలా అయితే చక్కగా మనకి పెరుగు అయితే తోడుకుంటుంది. ఒక 1 అవర్ లోపలనే చక్కగా తోడుకుంటుందండి. ఈ విధంగా నేను ఒక గ్లాసులోకి కొద్దిగా పెరుగు వేసేసుకున్నానండి. కొద్దిగా ఒక అర టీ స్పూన్ పెరుగు వేసేసి దీంట్లో మరీ ఎక్కువగా వేడిగా కాకుండా గోరువెచ్చలుగా, మరీ గోరువెచ్చలుగా కూడా కాదండి, కొంచెం వేడిలో ఉండేటట్లుగానే చూసుకోవాలి. శీతాకాలంలో కొంచెం వేడిగా ఉంటేనే పాలు త్వరగా తోడుకుంటాయండి. ఈ విధంగా పెట్టేసి బరువుగా ఉన్నటువంటి ఒక మూతని ఈ విధంగా పెట్టేసి ఇలా పెట్టుకున్నామనుకోండి, చక్కగా 1 అవర్ లోపలనే తోడుకుంటుంది. ఇంకా అప్పటికి మనకి తోడుకోలేదు అని మీకు డౌట్గా ఉన్నప్పుడు 2 పచ్చిమిర్చి తొడుములను అందులో వేసేసామనుకోండి, పచ్చిమిర్చి తొడుములో ఘాట్ అయితే ఉంటుంది కాబట్టి మాకు 1 అవర్ లోపలనే చక్కగా తోడుకుంటుందండి. ఈ శీతాకాలంలో పెరుగు తోడుకున్నప్పుడు ఈ టిప్స్ ఫాలో అవ్వండి, చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. కందిపప్పు పాడవకుండా ఉండాలంటే వేప కాడ ఉంటుంది కదండి, వేప ఎండిపోయిన స్టిక్ ఉంటుంది కదా, ఆ స్టిక్ నీరు చేసి అందులో పెట్టేసి ఒక ఎల్లుల్లిపాయ కాడను అందులో పెట్టేస్తే వీటి ఘాటు స్మెల్కి పురుగు రాకుండా పాడైపోకుండా ఎక్కువ రోజులు కందిపప్పు స్టోర్ ఉంటుందండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఆడవాళ్ళు ఎక్కువగా పట్టీలు అయితే పెట్టుకుంటూ ఉంటాం కదండి. వెండి పట్టీలు మనం ఎంత క్లీన్ చేసినా ఒక్కోసారి డస్ట్ అనేది పోదు, చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం. రుద్ది రుద్ది మళ్ళీ మనం ఈ విధంగా క్లీన్ చేయాల్సి వస్తుంది. అటువంటి ఇబ్బంది లేకుండా పట్టీలు చక్కగా అప్పటికప్పుడు మనకి క్లీన్ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఏదైనా ఒక బౌల్ తీసుకుని దానిలో మీరు యూజ్ చేసుకునే టూత్ పేస్ట్ ఏదైనా కూడా ఈ విధంగా వేసుకోవాలండి. కొద్దిగా ఒక అర టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ వేసుకోవాలి, కొద్దిగా షాంపూ కూడా వేసుకుని ఇలాగ కొద్దిగా హాట్ వాటర్ని అయితే పోసేసుకోవాలి. హాట్ వాటర్ పోసి ఇలాగా ఎండు పట్టీలు, డస్ట్గా ఉన్నటువంటి ఎండు పట్టీలన్నీ కూడా అందులో వేసేసి ఒక 5 మినిట్స్ కానీ లేదంటే ఒక 10 మినిట్స్ కానీ అలా ఉంచేసి 10 మినిట్స్ తర్వాత ఇలా పాతది టూత్ బ్రష్ ఉంటుంది కదండి, మనం యూజ్ చేయని టూత్ బ్రష్తో ఈ విధంగా క్లీన్ చేసామనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుందండి. మనం ఎక్కువగా రుద్దే పని లేకుండా, కష్టపడే పని లేకుండా ఈజీగా ఈ విధంగా టూత్ బ్రష్ పెట్టి ఇలా అనగానే, ఎందుకంటే అందులో ఆ వాటర్లో ఒక 10 మినిట్స్ అలా ఉంచేసాం కాబట్టి చక్కగా నాని ఉంటాయి. ఈ పట్టీల్లో ఉన్నటువంటి డస్ట్ అంతా కూడా ఈజీగా క్లీన్ అయిపోతాయి. ఇప్పుడు మీకు లైవ్లో నేను చూపిస్తున్నాను చూడండి, ఆ వాటర్ అయితే ఎలా ఉన్నాయో చాలా డస్ట్గా వచ్చేసాయి. చూసారా, బేకింగ్ పౌడర్ పేస్ట్ చాలా చక్కగా వర్క్ అవుతుందండి. సో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చక్కగా నీట్గా మనకి ఎండు పట్టీలు అయితే మెరిసిపోతాయి. ట్రై చేయండి. సో ఈ టిప్ కూడా మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నా. యూజ్ అవుతే ప్లీజ్ అండి, చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా ఇప్పుడు ఎంత చక్కగా మెరిసిపోతున్నాయో. సో ఈ విధంగా ఎప్పుడైనా మీరు క్లీన్ చేసుకోవాలి అనుకున్నప్పుడు పేస్టు అలానే బేకింగ్ పౌడర్ కొద్దిగా షాంపూ వేసేసి హాట్ వాటర్లో ఈ విధంగా క్లీన్ చేసుకుంటే చక్కగా క్లీన్ అవుతుంది. టిప్ నెంబర్ 5, రైస్ ఎక్కువ రోజులు ఉండాలి, పురుగు పట్టకుండా ఉండాలి అంటే ఇలా పచ్చి కరివేపాకు, పచ్చి వేపాకు రెండు మిక్సింగ్ చేసేస్తే వీటి ఘాటు స్మెల్కి మనకి ఎక్కువగా రైస్ అనేది పురుగు పట్టకుండా ఉంటుందండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మనం ఎక్కువగా డబ్బాల్లో స్టోర్ చేసుకునేటప్పుడు జీలకర్ర కానీ తిరగమాత గింజలు కానీ ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదండి.
అలానే గోధుమ రవ్వ కానీ ఇలాంటివి మనం డబ్బాలో స్టోర్ చేసుకునేటప్పుడు ఒక 1 అవర్ పాటు ఎండలో ఉంచేసి తర్వాత ఏదైనా ఒక డబ్బా తీసుకుని దాని అడుగున కొద్దిగా సాల్ట్ వేసేసుకుని ఈ విధంగా స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఇలా సరుకులు అనేవి పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయండి. ఈ విధంగా మనం 1 అవర్ పాటు ఈ విధంగా ఎండలో ఉంచుకోవటం వల్ల ఆ ఎండకి బాగా ఎండి ఉంటాయి కాబట్టి త్వరగా పురుగు వచ్చే ఛాన్స్ అయితే ఉండదండి. ఈ విధంగా మీరు డబ్బాలో స్టోర్ చేసుకునేటప్పుడు కొద్దిగా సాల్ట్ వేసేసుకొని స్టోర్ చేసుకున్నారనుకోండి, చక్కగా మనకి సరుకులు అనేవి పాడవకుండా ఉంటాయండి. సో జీలకర్ర కానీ, గోధుమ రవ్వ కానీ, ఇడ్లీ రవ్వ కానీ ఇలాంటి వాటిల్లో రవ్వల్లో చక్కగా సాల్ట్ వేసేసుకున్నాం అనుకోండి, పురుగు పట్టకుండా పాడైపోకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయి. ట్రై చేయండి. టిప్ నెంబర్ 7, చిన్న పెద్ద వయసు తేడా లేకుండా ప్రతి ఒక్కరికి ఇప్పుడు ఉన్న చదువుకునే పిల్లలకి అనుకోండి, ఎక్కువగా వాళ్ళు చదువుకోవటం వల్ల టెన్షన్స్కి ఎక్కువగా స్ట్రెస్కి గురయ్యి ఎంట్రుకలు ఊడిపోవటం, హెయిర్ ఫాల్ సమస్య రావటం ఇలా జరుగుతూ ఉంటుంది కదండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాము. హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయో రావో నాకైతే తెలియదు, కానీ ఇలా హెయిర్ ఊడిపోవటం, హెయిర్ ఫాల్ సమస్య రావటం ప్రతి ఒక్కరికి కామన్గా అయిపోతుందండి. ఇలా ట్రై చేయండి. ఎక్కువ ఎక్కువగా మనం కెమికల్స్ ఉన్నవి ఎక్కువగా ప్రొడక్ట్స్ యూజ్ చేయకుండా ఇంట్లో ఉన్న వాటితోనే న్యాచురల్గా ఇలా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. సో ఒక గిన్నె అయితే పెట్టుకొని దానిలో ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలండి. 4-5 లవంగాలు వేసేసి ఒక అర టీ స్పూన్ టీ పౌడర్ వేసుకోవాలి. అలానే మా గార్డెన్లో ఉన్నటువంటి ఇలాగ నేనైతే మందార ఆకుల్ని ఒక 10 ఆకులు తీసేసుకొని కట్ చేసుకుని అందులో వేసుకున్నాను. ఒక స్పూన్ వరకు మెంతులు తీసుకోవాలండి. మెంతులు, అలానే టీ పౌడర్, లవంగాలు, మందారాకులు ఇవన్నీ వేసేసి చక్కగా మరిగించుకోవాలి. ఇలా మరిగించుకునేటప్పుడు చక్కగా మనం 2-3 పొంగులు వచ్చేంత వరకు బాగా మరిగించుకోవటం వల్ల ఇలా లవంగాలు, టీ పౌడర్ మంచి కలర్ఫుల్గా ఉంటాయి. మనకి లవంగాలు కూడా హెయిర్కి చక్కగా మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. లవంగాల్లో మంచి పోషక విలువలు అయితే ఉంటాయి. అలానే మనం మందారకులు కూడా వేసాం కాబట్టి జిగురు తత్వం అనేది ఉంటుందండి. ఎంటుకలు బలపడటానికి మందారాకులు కూడా చక్కగా హెల్ప్ అవుతాయి. అలానే దీనిలో లవంగాలు, టీ పౌడర్ కూడా కలర్ఫుల్గా మనకి తెల్ల వెంట్రుకలు రాకుండా హెల్ప్ అవుతుందండి. చక్కగా మనకి మెంతులు, టీ పౌడర్, అలానే లవంగాలు, మందారాకులు ఈ 4 చాలండి. బాగా మరిగించుకున్నటువంటి ఇలా ఈ లిక్విడ్ని ఏదైనా ఒక స్ప్రే బాటిల్లో పోసేసుకొని పక్కనే ఉంచేసుకొని తర్వాత కొద్దిగా చల్లారిన తర్వాత ఇలాగ మనం పాయలు పాయలుగా తీసుకుంటూ తలలో అక్కడక్కడ అప్లై చేయాలండి. ఇలా అప్లై చేసి ఒక 1 అవర్ తర్వాత మనం ఫస్ట్ బియ్యం కడిగిన వాటర్ కాకుండా సెకండ్ కడిగిన బియ్యం కడిగిన వాటర్లో మీరు యూజ్ చేసుకునే షాంపూ ఏదైనా కూడా అందులో వేసేసుకొని రెండు బాగా మిక్సింగ్ చేసేసుకోవాలండి. ఇలా మిక్సింగ్ చేసుకున్న తర్వాత మనం ఈ విధంగా తలలో ముందుగా లిక్విడ్ అయితే మనం పాయలు పాయలుగా తీసుకుని ఈ విధంగా అప్లై చేసుకున్న తర్వాత 1 అవర్ ఉంచుకున్న తర్వాత బియ్యం కడిగిన వాటర్లో షాంపూ వేసేసి హెడ్ బాత్ చేస్తే మన ఎంట్రుకలు అనేది ఊడిపోకుండా హెయిర్ ఫాల్ సమస్య అనేది తగ్గుతుందండి. చుట్టూ కూడా చక్కగా బలంగా దృఢంగా పెరుగుతుంది. ట్రై చేయండి. మరొక యూస్, వెయిట్ లాస్ అవ్వాలన్నా లేదంటే మనకి గ్యాస్ ప్రాబ్లం తగ్గాలన్నా ఈ చిన్న ట్రిక్ని ఫాలో అవ్వండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ప్రతి ఒక్కరు కూడా ఎవరివైనా యూజ్ చేయొచ్చండి. ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే రావు, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవండి. ఇంట్లో న్యాచురల్గా ఇలా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఈ విధంగా ఒక గ్లాసు వాటర్లో జీలకర్రని ఒక 1 అవర్ పాటు నానబెట్టిన తర్వాత ఇలాగ ఉదయం ఒక గ్లాసు వాటర్ పోసేసుకుని బాగా మరిగించుకోవాలి. ఈ జీలకర్ర వాటర్ని ఎందులో అయినా ఇలా ఒక గ్లాసులోకి స్ట్రైన్ చేసేసుకొని దానిలో ఒక హాఫ్ నిమ్మరసాన్ని అందులో పిండేసుకుని ఒక అర టీ స్పూను తేనె కలుపుకొని ఇలా త్రాగటం వల్ల మనకి పొట్టలో ఉన్నటువంటి కొవ్వు కరుగుతుంది, వెయిట్ లాస్ అవ్వచ్చు, గ్యాస్ ప్రాబ్లం తగ్గుతుంది, జీర్ణశక్తి పెరుగుతుందండి. అలానే మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుందండి. మన హెల్త్ కూడా చాలా మంచిది. ఇలా జీలకర్ర వాటర్ తాగటం వల్ల క్యాన్సర్ కూడా రాకుండా ఉంటుంది. ఇలా ఇన్ని బెనిఫిట్స్ ఉన్నటువంటి ఈ జీలకర్ర వాటర్ని తప్పకుండా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఈ విధంగా జీలకర్ర వాటర్ని త్రాగటం వలన మన హెల్త్కి చాలా మంచిది కాబట్టి వెయిట్ లాస్ అవుతారు, అలానే జీర్ణక్రియ మెరుగుపడుతుంది, అలానే మనకి క్యాన్సర్ కూడా రాకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. టిప్ నెంబర్ 10, దోశలు సరిగా రానప్పుడు ఆనియన్ కట్ చేసుకుని తొడుముతో ఈ విధంగా అప్లై చేసిన తర్వాత మనం దోశలు పోసుకున్నాం అనుకోండి, చక్కగా వస్తాయి. ట్రై చేయండి. టిప్ నెంబర్ 11, వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళకి ఈ టిప్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుందండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలా నేను చెప్పిన రీతిగా మీరు ఇలా ఫాలో అయ్యారంటే మీకు ఒక 1 మంత్ లోపలనే మీరు వెయిట్ లాస్ అవుతారండి. ఇవి వాడేటప్పుడు స్వీట్లు తినకూడదు, నాన్ వెజ్ తినకూడదు, అలానే ఎక్కువగా మనం స్వీట్స్ ఉన్నాయి అంటే స్వీట్స్ ఉన్నాయి మనకి ఎక్కువగా ఉంటూ ఉంటాయి కదండి ఐటమ్స్ తినే ఆహారంలో, అట్లాంటివి లేకుండా చూసుకోవాలండి. సో ఏంటంటే 100 గ్రాములు సోంపు తీసుకోవాలండి, 100 గ్రాములు మెంతులు, 100 గ్రాములు వాము, అలానే 100 గ్రాములు జీలకర్ర. ఇవన్నీ కూడా ఎండలో ఒక 1 అవర్ పాటు ఎండబెట్టిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక కళాయి పెట్టుకుని ఒకదాని తర్వాత ఒకటి ఇలాగ వేయించేసుకోవాలండి. బాగా అవసరం లేదు, కొంచెం దూరంగా వేయించేసి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పౌడర్లా చేసుకోవాలి. ఇలా ఈ పౌడర్ని ఒక గాజు జార్లో స్టోర్ చేసుకున్న పక్కన పెట్టుకున్నాం అనుకోండి, రోజు కూడా ఈ విధంగా ఒక గ్లాస్ తీసుకొని దానిలో ఒక 1 స్పూన్ వరకు ఈ పౌడర్ని వేసుకొని నిమ్మరసం కొద్దిగా అలానే తేనె కూడా కలుపుకొని ఇలా హాట్ వాటర్లో కలుపుకొని త్రాగటం వలన మనం చక్కగా వెయిట్ లాస్ అవుతామండి. అలానే మనకి ఎటువంటి ప్రాబ్లమ్స్ కూడా లేకుండా చక్కగా మనం హెల్త్కి కూడా మంచిది కాబట్టి సో ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి. 1 మంత్ లోపలనే మీరు వెయిట్ లాస్ అవుతారు. సో తప్పకుండా ఇలా మీరు ట్రై చేసి చూడండి, చక్కగా 100% వర్క్ అవుతుంది. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి ఈ టిప్ చాలా చక్కగా యూజ్ అవుతుందండి, ట్రై చేయండి. ఇవి వాడేటప్పుడు స్వీట్లు ఏమీ తినకూడదండి, గుర్తుపెట్టుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. లెమన్స్ మనం యూజ్ చేసిన తర్వాత తొక్కలు ఉంటాయి కదండి, పడేసే నిమ్మ తొక్క పైన కొద్దిగా బేకింగ్ పౌడర్, కొద్దిగా సాల్ట్ వేసేసి ఇలా మన కిచెన్ సింక్ దగ్గర ఉన్నటువంటి ట్యాప్స్ని ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఇలా దానిపైన ఉన్నటువంటి మొండి మరకలు కానీ తెల్లగా ఉన్నటువంటి సోప్ మరకలు కానీ అన్నీ కూడా చక్కగా క్లీన్ అయిపోతాయి. తర్వాత ఇలా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఒక పొడి క్లాత్ తీసుకొని శుభ్రంగా తేమ లేకుండా తుడుచుకొని ఇలా మనం వ్యాజ్లైన్ ఉంటుంది కదండి, మనం స్కిన్కి అప్లై చేసుకుంటాం. వ్యాజ్లైన్ ఈ విధంగా ట్యాప్కి అప్లై చేయటం వల్ల మనకి ట్యాప్స్ అనేవి త్వరగా పాడైపోకుండా ఎక్కువ రోజులు మన్నికుంటాయి. అలానే మనకి ట్యాప్స్ కూడా చక్కగా మెరిసిపోతాయండి. ఈ విధంగా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక పొడి క్లాత్తో తేమ లేకుండా తుడిచేసి ఈ విధంగా వ్యాజ్లైన్ అప్లై చేసామనుకోండి, చూడటానికి చాలా నీట్గా ఉంటాయండి. మనకి ట్యాప్స్ కూడా పాడైపోకుండా ఎక్కువ రోజులు మన్నికుంటాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్ ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. సో మరి మీకు ఈ టిప్స్ అన్నిటిలో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయి అనేది ప్లీజ్ అండి చిన్న కమెంట్ ద్వారా నాకు తెలియపరచండి. మీకు ఏ టిప్స్ కావాలన్నా కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్స్ కానీ, మనం యూజ్ చేయని ట్యాబ్లెట్స్ కానీ మన ఇంట్లో ఉంటూనే ఉంటాయి కదండి. ఇలా ఒక 5-6 ట్యాబ్లెట్స్ తీసుకుని మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. అలానే నాప్కిన్ బాల్ పౌడర్ ఒక బాల్ తీసుకుని మెత్తగా పొడిలాగా చేసుకోవాలి. అలానే tablet powder, napkin ball powder, అలానే కర్పూరం బిళ్ళను కూడా ఒక 2 తీసుకొని మెత్తగా పొడిలాగా చేసుకోవాలి. ఇలా ఈ పౌడర్ని ఏదైనా ఒక బౌల్లోకి వేసేసుకొని ఒక అరమూత కూడా డెటాల్ కూడా వేసుకోవాలండి. ఇలా బాగా మిక్సింగ్ చేసుకున్నటువంటి ఈ లిక్విడ్లో కొద్దిగా పసుపు వేసేసి ఈ విధంగా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. ఇలా ఈ మిశ్రమాన్ని పిల్లలు తినే క్రీమ్ బిస్కెట్స్ ఉంటాయి కదండి, దానిలో ఉన్నటువంటి క్రీమ్ తీసేసి బిస్కెట్ల పైన ఈ విధంగా ఈ మిశ్రమాన్ని అప్లై చేసి నైట్ టైంలో మీకు ఎక్కడైతే ఎలకలు కానీ, బల్లులు కానీ, బొద్దింకలు కానీ, దోమలు కానీ, ఈగలు కానీ ఎక్కడైతే తిరుగుతున్నాయో ఆ ప్లేసుల్లో ఈ విధంగా పెట్టేసామనుకోండి, వీటి ఘాటు స్మెల్కి ఎలకలు కానీ, బల్లులు కానీ, బొద్దింకలు కానీ పరారైపోతాయండి. అంత చక్కగా వర్క్ అవుతుంది. సో ఈ విధంగా ఒక్కొక్క బిస్కెట్ తీసుకెళ్ళి మీకు ఏ ప్లేస్లో ఎక్కువగా తిరుగుతున్నాయో మీకు అర్థమవుతుంది కాబట్టి ఆ ప్లేస్లో ఈ విధంగా పెట్టేయటం వల్ల వీటి ఘాటు స్మెల్కి అవి దూరంగా పారిపోతాయండి. ఒకవేళ తిన్నా కూడా చనిపోతాయి. ఒక విషయం అయితే గుర్తుపెట్టుకోండి, చిన్నపిల్లలు ఉన్నారనుకోండి ఇంట్లో, వాళ్ళకి కొంచెం అందకుండా పెట్టుకోండి. ఎందుకంటే వాళ్ళు తింటే ప్రాబ్లం అవుతుంది కాబట్టి వాళ్ళు తెలుసో తెలియకో తినేస్తూ ఉంటారు. కొంచెం చిన్నపిల్లలకి జాగ్రత్తగా దూరంగా పెట్టుకోండి, ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. సో ఈ విధంగా పెట్టేసిన తర్వాత ఎలకలు ఈ తిన్నాయి అనుకోండి, తిన్న వెంటనే అవి వాటర్ తాగాయి అనుకోండి చనిపోవండి. ఎలకలకు కూడా అందుబాటులో వాటర్ లేకుండా చూసుకోండి. సో ఈ విధంగా చక్కగా వర్క్ అవుతుందండి. మీరు ఎన్నో ఎన్నో యూజ్ చేసి ఉంటారు, కానీ ఒక్కసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి. బల్లులు కానీ, బొద్దింకలు కానీ, ఈగలు కానీ, దోమలు కానీ, పురుగులు కానీ, ఎలకలు కానీ ఏవి రాకుండా ఉంటాయండి. అంత చక్కగా వర్క్ అవుతుంది. ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా మిగిలిన మిశ్రమంలో నేను కొద్దిగా వాటర్ పోసేసి స్ప్రే బాటిల్లో పోసుకున్నానండి. ఇలా మనకి ఎక్కడైతే నైట్ టైంలో ఎక్కువగా డోర్ కర్టన్స్ దగ్గరికి, ఎక్కువగా విండోస్ దగ్గరికి, కిచెన్ సింక్లో, గ్యాస్ స్టవ్ దగ్గరికి ఎక్కువగా బల్లులు కానీ బొద్దింకలు కానీ తిరుగుతూ ఉంటాయండి. ఇలా ఆ ప్లేసుల్లో ఎక్కువగా మనం ఇలా స్ప్రే చేసామనుకోండి లిక్విడ్ని, బల్లులు కానీ బొద్దింకలు కానీ పరారైపోతాయండి. అంత చక్కగా వర్క్ అవుతుంది. సో ఈ విధంగా మనం స్టోర్ చేసేసుకుని ఒక 2 డేస్ వరకు ఇలాగ మనం లిక్విడ్ని స్టోర్ చేసేసుకుని పక్కన పెట్టుకుంటే ఈ విధంగా ఎప్పుడు కావాలంటే అప్పుడు నైట్ టైంలో అయినా ఈ విధంగా స్ప్రే చేసామనుకోండి, వీటి ఘాట్ స్మెల్కి అవి దూరంగా పారిపోతాయండి. బూజు పురుగులు కూడా, సాలి పురుగులు ఉంటాయి కదండి, అవి కూడా త్వరగా రావు.
సో లైటింగ్ కూడా ఎక్కువ దగ్గరికి అక్కడికి బల్లులు ఎక్కువగా బొద్దింకలు, సాలిపురుగులు తిరుగుతూ ఉంటాయి కాబట్టి ఇలా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా మిగిలిన మిశ్రమాన్ని నేను కిచెన్ సింక్ హోల్స్ దగ్గర పోసేసానండి. ఇలా చక్కగా వర్క్ అవుతుంది, ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. టీ పెట్టుకునేటప్పుడు ఒక్కోసారి మనం మర్చిపోయి అలానే ఉంచేస్తూ ఉంటాము. అదంతా కూడా ఆ టీ అంతా పొంగిపోయి స్టవ్ నిండా కూడా ఖరాబ్ అయిపోతూ ఉంటుంది. మళ్ళీ అది క్లీన్ చేయాలంటే చాలా ఇబ్బంది పడుతూ కష్టపడుతూ ఉంటాము. ఇలా మనం ఏదైనా పని చేసుకోవాలి అనుకున్నప్పుడు స్టవ్ని ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక గెరిటిని పాలల్లో కానీ టీలో కానీ రైస్లో కానీ పెట్టేసామనుకోండి, పైకి పొంగిపోకుండా ఉంటుంది. అందులోనే మరుగుతుంది కానీ మనకి పైకి పొంగిపోకుండా ఉంటుందండి. సో ఇలా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. టీలో కానీ పాలలో కానీ రైస్లో కానీ ఈ విధంగా బరువుగా ఉన్నటువంటి ఒక గెరిటిని పెట్టేసామనుకోండి, పైకి పొంగిపోకుండా ఉంటుంది. టిప్ నెంబర్ 15, మనం ఈ విధంగా మస్కిటో బ్యాట్ని అయితే ఈ విధంగా అక్కడ ఇక్కడ పెట్టేస్తూ ఉంటాం. అక్కడ ఇక్కడ పెట్టే బదులు ఈ విధంగా మనం ఛార్జింగ్ పెట్టే దగ్గర ఈ విధంగా ప్లగ్కి పెట్టేసామనుకోండి, మనం అక్కడ ఇక్కడ పడేయకుండా చక్కగా ఇలా ఉంటుంది కాబట్టి తీసుకొని యూజ్ చేసుకోవచ్చు. ఛార్జింగ్ మనకి పెట్టుకోవాలనుకున్నప్పుడు ఈ విధంగా ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. ఇలా ఉంచేసామనుకోండి, అటు ఇటు పడేయకుండా చక్కగా ఇలా ఉంచుకోవటానికి చాలా చక్కగా వర్క్ అవుతుంది. తీసుకుని అందుబాటులో యూజ్ చేసుకోవచ్చు. టిప్ నెంబర్ 15, ఇలా మనం గిన్నెలు కడిగేటప్పుడు ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఎక్కువగా మనం స్టీల్ స్క్రబ్బర్స్ అయితే యూజ్ చేస్తూ ఉంటాం కదండి. ఇలా స్టీల్ స్క్రబ్బర్స్ అయితే మనం గిన్నెలు కడిగేటప్పుడు గీతలు పడిపోతూ ఉంటాయి స్టీల్ వాటి మీద. అలా లేకుండా ఉండాలి అంటే ఒక పేపర్ని తీసుకుని దానిపైన విమ్ లిక్విడ్ వేసేసి ఈ విధంగా ఇలా గిన్నెలు క్లీన్ చేసుకున్నామనుకోండి, గీతలు పడిపోకుండా ఉంటాయి. అలానే మనకి ఇలా ఎటువంటి బ్యాడ్ స్మెల్ కూడా ఉండదండి. ఇలా మనం ఒక్కోసారి నాన్ వెజ్ వండుకున్నప్పుడు బ్యాడ్ స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. ఇలా పేపర్తో క్లీన్ చేయడం వల్ల ఎటువంటి బ్యాడ్ స్మెల్ కూడా ఉండదండి. మనకి స్టీల్ స్క్రబ్బర్తో మనం క్లీన్ చేయడం వల్ల ఆ గీతలు పడిపోతూ ఉంటాయి, అటువంటి ఇబ్బంది అయితే ఉండదు. పేపర్తో ఈ విధంగా క్లీన్ చేసుకోండి, చక్కగా మంచి స్మెల్ అయితే వస్తుంది, గీతలు పడిపోకుండా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ టిప్ని తీసుకుందామండి. చపాతీ కర్రని మనం ఈ విధంగా క్లీన్ చేసి అక్కడ పక్కన పడేస్తూ ఉంటాము. ఇలా ఎంత క్లీన్ చేసినా దానిపైన మనకి తెలియని క్రిములు కానీ డస్ట్ కానీ అలానే బ్యాక్టీరియా కానీ ఫామ్ అవుతూ ఉంటుంది. కొద్దిగా సాల్ట్ వేసేసి ఇలా స్క్రబ్బర్ పెట్టి రుద్దిన తర్వాత ఇలా క్లీన్ చేసేసుకొని పొడి క్లాత్ ఇలా తేమ లేకుండా తుడుచుకొని స్టవ్ పైన ఈ విధంగా హీట్ చేసుకోవటం వల్ల మనకి దీనిపైన ఉన్నటువంటి డస్ట్ అంతా కూడా తొలగిపోతుంది. ఎటువంటి క్రిములు ఉన్నా బ్యాక్టీరియా ఉన్నా కూడా అదంతా కూడా తొలగిపోతుందండి. ఇలా మనం చపాతీ చేసుకున్న పూరి చేసుకున్న ఎటువంటి ఇబ్బంది లేకుండా హెల్త్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టిప్స్ అన్నింటిలో మరి మీకు ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయి అనేది ప్లీజ్ అండి చిన్న కమెంట్ ద్వారా తెలియపరచండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. టిప్ నెంబర్ 16. ఈ విధంగా మనం కొబ్బరి చీపురుతో బయట ఊడుస్తూ ఉంటాం కదండి. వాకిలు ఊడ్చేటప్పుడు ఈ విధంగా చీపురు పుల్లలు అనేవి అస్తమానం జారిపోతూ ఉంటాయి. మళ్ళీ ఆ చీపురు పుల్లలు అందులోకి పెట్టుకేసుకొని చీపురుతో ఊడవాలంటే చాలా ఇబ్బంది పడుతూ కష్టపడుతూ ఉంటాము. అట్లాంటి ఇబ్బంది లేకుండా ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. మన ఇంట్లో ఇలా ప్లాస్టిక్ బాటిల్స్ అయితే ఉంటూనే ఉంటాయి కదండి. ఒక బాటిల్ తీసుకుని నేను వీడియోలో చూపించిన విధంగా సిజర్ పెట్టి ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నటువంటి బాటిల్లోకి ఇలా చీపురు పెట్టేసి ఈ విధంగా గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకుని గ్యాస్ స్టవ్ మీద ఈ విధంగా కొద్ది కొద్దిగా హీట్ చేసుకుంటూ ఒక కాటన్ క్లాత్తో ఈ విధంగా చక్కగా దానికి అంటుకుపోయేటట్లుగా బాటిల్ని ఈ విధంగా అయితే హీట్ చేసుకోవాలండి. ఇలా హీట్ చేసుకున్న తర్వాత ఒక గట్టిగా ఉన్నటువంటి థ్రెడ్ని పెట్టేసి ఆ థ్రెడ్ గట్టిగా కట్టేసి ఇలా బాటిల్లోకి ఈ విధంగా థ్రెడ్ని దానిలోకి మలుచుకున్నాం అనుకోండి, మనకి ఇలా చీపురు పొలలు అనేవి కిందకి పడిపోకుండా ఊడ్చేటప్పుడు ఎటువంటి ఇబ్బంది లేకుండా చక్కగా ఈజీగా అయితే ఊడ్చుకోవచ్చండి. మనం ఇలా పట్టుకోవటానికి కూడా మంచి గ్రిప్పింగ్ అయితే ఉంటుంది. సో ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా పట్టుకునేటప్పుడు మనకి కొబ్బరి పుల్లలు కూడా గుచ్చుకుని పోతూ ఉంటాయి. ఇలా కొబ్బరి పుల్లలు కూడా అంటే చీపురు పుల్లలు మనకి కిందకి రాలిపోతూ ఉంటాయి. మళ్ళీ దాన్ని తీయాలంటే ఇబ్బంది పడుతూ ఉంటాము. ఇలా బాటిల్ చక్కగా హీట్ చేసుకోవటం వల్ల ఇలా కొబ్బరి చీపురు పుల్లలు అనేవి కింద పడిపోకుండా ఉంటాయి. మనం పట్టుకుని ఊడ్చుకోవటానికి కూడా చక్కగా మనకి ఒక గ్రిప్పింగ్ లాగా గుచ్చుకోకుండా మంచిగా ఉంటుందండి. ట్రై చేయండి. సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి ఈ టిప్ నచ్చితే ప్లీజ్ అండి చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మీకు ఇంకా ఎలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టిప్స్ కోసం మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి ఒక్కసారి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈ టిప్ నచ్చితే చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. అరటికాయ కర్రీ చేసేటప్పుడు ఇలా సాల్ట్ వాటర్లో అరటికాయ ముక్కలను వేసేసి చక్కగా కట్ చేసుకున్నటువంటి అరటికాయ ముక్కలు మనం కర్రీ చక్కగా తాలింపు పెట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా మగ్గిపోతాయి, అడుగంటుకోకుండా చక్కగా ఉంటుందండి. ట్రై చేయండి. ఇలా సాల్ట్ వాటర్లో వేసేసి అరటికాయ ఫ్రై చేసామనుకోండి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ట్రై చేయండి. తక్కువ ఆయిల్లో ఈ విధంగా కర్రీ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఈ టిప్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుంది. సో ఈ విధంగా మనం గిన్నెలు కడిగేటప్పుడు ఎక్కువగా శీతాకాలంలో గిన్నెలు కడగాలంటే చాలా ఇబ్బంది పడుతూ బాధపడుతూ ఉంటాం కదా. ఇలా వాటర్ అయితే కూలింగ్గా అనిపిస్తూ ఉంటాయి. ఈ వాటర్లో మనం గిన్నెలు కడగాలంటే చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాము. అటువంటి ఇబ్బంది లేకుండా ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా మనం గిన్నెలు కడిగేటప్పుడు చేతులకి ఎటువంటి వాటర్ తగలకుండా ఇలా చేతులకి గ్లౌజులు కానీ లేదంటే ఈ విధంగా కవర్స్ కానీ వేసేసుకుని, గ్లౌజుల కంటే కూడా ఇలా కవర్స్ ఉంటాయి కదండి, క్యారీ బ్యాగ్స్ మన ఇంట్లో ఉంటూ ఉంటాయి కదా, క్యారీ బ్యాగ్స్ని ఈ విధంగా గట్టిగా కట్టేసుకుని ఈ విధంగా గిన్నెలు కడిగామనుకోండి చక్కగా మనకి ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదండి. ఇలా కవర్స్తో ఎన్ని గిన్నెలైనా ఈజీగా మనం కడిగేయచ్చండి. వాటర్ కూలింగ్గా ఉంటాయని బాధపడే పని లేకుండా ఇలాగా ఒక్కొక్కరికి చలికాలంలో చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. చాలామందికి హెల్త్ ప్రాబ్లంగా ఉండి గిన్నెలు కడగాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇలా ఒక్కొక్కరికి ఏంటంటే హెల్త్ ప్రాబ్లం వల్ల ఆస్తమా అలానే నిమ్ము ఉన్న వాళ్ళు ఎక్కువగా ఇలా గిన్నెలు కడగాలంటే కడగలేరు కదండి. అలాంటి వాళ్ళకి ఇలా ఈ ట్రిక్ అయితే చాలా చక్కగా యూజ్ అవుతుందండి. ట్రై చేయండి. సో మరి మీకు ఈ టిప్స్ అన్నీ నచ్చాయా? నచ్చితే ప్లీజ్ అండి చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టిప్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి. ఇలా ఇంట్రెస్టింగ్ టిప్స్ అయితే ఒక్కొక్కటి మీకు నేను షేర్ చేస్తూ ఉంటానండి. సో వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మరి మీకు ఈ టిప్స్ అన్నింటిలో ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయా అనేది ప్లీజ్ అండి చిన్న కమెంట్ ద్వారా నాకు తెలియపరచండి. మీకు ఏ టిప్స్ కావాలన్నా కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు మన యూట్యూబ్ ఫ్యామిలీ అంతా బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ ఉండాలని కోరుకుంటూ మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు bye bye, thanks for watching.